సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని అర్జీదారుడు చెప్పే విషయాలను తెలుసుకుందాం. నేను సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు నందు డాక్యుమెంట్ రైటర్గా జీవనం సాగిస్తున్నాను. నేను గృహాలను తాకట్టుగా ఉంచి కొన్ని కంపెనీల నుండి లోన్లు ఇప్పిస్తుంటాను. ఈ క్రమంలో ఇద్దరు వ్యక్తులు నా దగ్గరకు వచ్చి మాకు లోను ఇప్పించమని కోరినారు. నేను లోన్ మంజూరయ్యే ప్రక్రియ కోసం, అనగా ఆస్తి వారిదే అన్నట్లు చేసే రిజిస్ట్రేషన్ల కోసం రూపాయలు 1,70,000 వరకు ఖర్చు పెట్టి ఉన్నాను. లోను మంజూరైన పిదప వెనువెంటనే నేను ఖర్చు పెట్టిన డబ్బులు ఇస్తామని వారు తెలిపారు. వారికి సిబిల్ స్కోరు తక్కువగా ఉండడం వలన నేను దరఖాస్తు చేసిన కంపెనీలో లోన్ మంజూరు కాలేదు. వారికి మరొక హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ నందు లోన్ శాంక్షన్ అయినట్లుగా నాకు తెలిసింది. అప్పటి నుండి నేను వారిరువురికి అనేక సార్లు ఫోన్ చేయగా వారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను పెద్ద మనుషులను తీసుకొని వారి ఇంటికి వెళ్ళగా ఒక నెల సమయం ఇస్తే డబ్బులు ఇస్తామని చెప్పారు. ఆ సమయం దాటిపోయినా వారు డబ్బులు ఇవ్వడం లేదు, ఫోన్లు లిఫ్ట్ చేయటం లేదు. నేను వారికి ముందస్తుగా పెట్టుబడి పెట్టి నా డబ్బులను పూర్తిగా నష్టపోయాను. అర్జీలలోని విషయాలను తెలుసుకునేందుకు సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి.